TV999 NEWS కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలోని పుట్టపాక గ్రామంలో సిపిఎం పార్టీ అమరవీరుల ఆత్మీయ సమ్మేళన సమావేశానికి సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు బొంతల రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశ విముక్తి కోసం అనేక త్యాగాలు చేసినటువంటి పేదల పక్షాన నిలబడి అనునిత్యం పోరాటాలు నిర్వహిస్తూ ముందు నిలిచిన ఎర్రజెండా అమరవీరులకు మా జోహార్లు అన్నారు. పార్టీకి ఎంత పెద్దవారైనా ఆశ సిద్ధాంతం కోసం పనిచేయాలి కానీ విమర్శనాత్మకమైన పార్టీ వీడిన తర్వాత విమర్శించే నైతిక హక్కు ఎంతటి వారికైనా పార్టీ నష్టం చేసే వాళ్లే అవుతారని తెలిపారు. 25వ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిర కార్యక్రమం ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాల్సిందిగా కోరారు. వివిధ ప్రజల పక్షాన భూ పోరాటాలు నిర్వహించిన చరిత్ర కేవలం ఎర్రజెండా పార్టీకి సాధ్యమైందన్నారు.
చేసినటువంటి కుట్రలు తాత్కాలికంగా నాయకత్వాన్ని అంతమొందించిన ప్రజలు తిరిగి దాన్ని నిలబెట్టుకోవడం అనేది జరుగుతుందనేది ఇక ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఘటనలు ప్రత్యక్షంగా తెలుపుతున్నాయి. ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య దేశవ్యాప్తంగా ప్రభుత్వం వెంటాడుతున్నటువంటిది ఇలా బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టింది. అందులో రాష్ట్ర విభజన సంబంధించిన అంశాల మీద ప్రభుత్వం వాగ్దానం చేసినటువంటి దాన్ని నిలబెట్టుకునేటువంటి పరిస్థితి బడ్జెట్లో ప్రస్తావించలేదు. ఇలా ఢిల్లీ ఎయిమ్స్ స్థాయి దాన్ని మన బీబీనగర్ హాస్పిటల్ను డెవలప్ చేస్తామని చెప్పి అన్నారు. అని 1365 కోట్లు ఇచ్చేదానికి 156 కోట్లు మాత్రమే ఇచ్చి, అంటే 11.4% మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అట్లా అదే గుజరాత్కు సంబంధించిన దాంట్లోనేమో 52% నిధులు ఇచ్చారు, సుమారు అంటే 860 పైన ఇచ్చారు. ఇలా తెలంగాణకు వచ్చే వరకల్లా అంటే సొంత రాష్ట్రానికి అయితే ఎంత, మిగతా రాష్ట్రాలకైతే ఎంత అనేటువంటిది ఒక ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి అయినాడు, ఏ రాష్ట్రానికి నుంచి ఎంత నిధులు వస్తున్నాయో ఆ నిధులకు సంబంధించి కమిషన్, ఇప్పుడు ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా 42% ఆ రాష్ట్రాలకు నేరుగా అందించాలని స్పష్టంగా చెప్పింది. కానీ ఈ బడ్జెట్లో దానికి అనుగుణంగా లేదనేది స్పష్టమవుతుంది ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో. మరొక విషయం ఏంటంటే ఇలా రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ప్రధానమంత్రి రాతపూర్వకంగా మద్దతు ధరలు ఉత్పత్తి ఖర్చుకు 50% కలిపి ఎంఎస్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారంగా మద్దతు ధరల చట్టం చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. కానీ ఇంతవరకు మద్దతు ధరలకు చట్టం మాత్రం చేయడానికి ముందుకు రావట్లేదు. విత్తన చట్టము 2004 నుంచి పార్లమెంట్లో పెండింగ్ ఉన్నది. విత్తన చట్టం చేయడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావట్లేదు. విత్తన చట్టం చేస్తే ఇవాళ ఈ ప్రభుత్వం రంగం జరుగుతున్నటువంటి కల్తీ విత్తనాలు అనేది నివారించడానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వ రంగంలో ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. వాటన్నిటికి కాకుండా ప్రైవేటు వాళ్ళకి అవకాశం కల్పించే విధంగా ఈ బడ్జెట్లో స్పష్టంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన విషయంలో కనపడుతున్నది. మరొక విషయం ఏంటంటే రైతుకు స్వేచ్ఛ అనే పేరుతో చెప్తున్నారు తప్ప రైతుకు ఎక్కడ స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి, రుణ సదుపాయాలు రైతుకు అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉన్నది. వ్యవసాయ యంత్రాలకు రాయితీ మీద అందిస్తామని చెప్తున్నారు, ప్రచారం మాత్రం ఉంటుంది, కానీ దానికి అనుగుణంగా బడ్జెట్ కేటాయింపు లేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయము. ఇలా వ్యవసాయ రంగాన్ని నుంచి 52% నేటికి వ్యవసాయ రంగం మీద ఉన్నారు. ఈ 52% ఉన్నటువంటి జనాభాను వ్యవసాయ రంగం నుంచి వ్యవసాయేతర రంగం
కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఈరోజు నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి అత్యధిక నిధులు కేటాయించి అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించాలని ఆశించాం. కానీ నిధుల కేటాయింపులు చూస్తే అరకొర మాత్రమే నిధులు ఉన్నాయి. ఈరోజు వ్యవసాయ సంస్కరణని మరింత వేగవంతం చేస్తా అని చెప్తున్నారు. కార్మిక సంస్కరణల్ని మరింత వేగవంతం చేస్తా అన్నారు. ఈ వేగవంతం చేయడం అని అంటే దేశంలో ఉన్న సంపదనంతా కూడా దోచిపెట్టడానికి మరొక దోపిడీకి మరొక వేదిక పార్లమెంటు వేదికగా కానున్నది. అందుకని మేము మనవి చేస్తుంది అంటే ఈ దేశంలో నిరుద్యోగం, పేదరికం, ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల ఇవన్నీ కూడా ఈరోజు ఆకాశాన్ని అంటుతున్నాయి. ధరలను నియంత్రించేటువంటి వైపున చట్టాలు చేయటం లేదు. ఉన్న చట్టాలన్నీ కూడా వాళ్ళకే అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి. అందుకని ఈ మోడీ ఎజెండా అంతా కూడా కార్పొరేట్ శక్తుల ఎజెండాగా మారుతుంది. కార్పొరేట్ శక్తుల కోసమే పనిచేస్తున్నాడు. దేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజల అభివృద్ధి, వాళ్ళ ఆర్థిక జీవన ప్రమాణంలో మెరుగుపరచాలని చెప్పేసేటువంటి కోరికలు ఈరోజు కూడా మళ్ళీ నిజం కాకుండా పోతున్నాయి. అందుకనే ఈరోజు పెద్ద ఎత్తున ఆశించి మేము 370 సీట్ల నుంచి 400 సీట్లు గెలుస్తామన్నటువంటి మోడీ ఈరోజు ఆయన క్రెడిబిలిటీ దెబ్బతింటుందనేది దేశవ్యాప్తంగా కనబడుతుంది. అందుకనే ఇప్పుడు తెలంగాణ, TELUGU రాష్ట్రాలకు ఈరోజు అనేక నిధులు ఇచ్చి అభివృద్ధి పరచడంలో, ఈరోజు ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి ఆశించాం. కానీ TELUGU రాష్ట్రాలకు కూడా అన్యాయం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దేశవ్యాప్తంగా తన బడ్జెట్ అంతా కూడా చూసినా అంకెల గారడి లేదా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండేటువంటి విధానాలు తప్ప మరొకటి కాదు. రాష్ట్రంలో రేపు శాసనసభ సమావేశాలు ప్రారంభమైనాయి. ఇక్కడ కూడా పార్లమెంట్ అసెంబ్లీలో బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు ఏదైతే చేసిన వాగ్దానాలు 6 గ్యారంటీల్ని అమలు చేయాలి. ఈరోజు 2, 3 అమలు చేస్తున్నాం అని చెప్తున్నారు. ముఖ్యంగా రైతు భరోసా అనేది ఈరోజు అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. రైతుల నుండి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు చెప్పలేదే, మీ అభిప్రాయాలు చెప్పండి, మేము దానికి అనుగుణంగా తీసుకొస్తామని చెప్పేసి రైతు భరోసా చెప్పలేదే. కేసీఆర్ గారు 10,000 ఇస్తున్నాడు, మేము 15,000 ఇస్తా అన్నాడు. అందరూ ఓట్లేశారు. ఆ రకంగా నువ్వు ఎంత సేద్యం చేయబడుతున్న భూమి అన్నిటికీ ఈరోజు రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అట్లాగే బీమా, రైతు బీమా కూడా ఈరోజు అనేక మంది ఆగస్టు 4వ తారీఖు 5వ తారీఖు అయిపోతుంది. బీమా కూడా చాలామంది కోల్పోయే అవకాశం ఉంది. మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ముందుకు వస్తుంది. ఆ రకంగా రైతు బీమా కూడా అందరికీ అవకాశం, భూమి ఉన్నటువంటి రైతు 1 ఎకరం 6 ఎకరం గుంట ఉన్న వాళ్ళందరికీ కూడా బీమా సౌకర్యం కల్పించాలని చెప్పేసి డిమాండ్ను మేము చేస్తూ ఉన్నాం. అంతేకాదు ఈరోజు గ్యారంటీ 6 గ్యారంటీల్లో కూడా ముఖ్యమైనటువంటివి ఇంకా ఉద్యోగాలు, ఈ నిధులు నియామకాలు ఏదైతే చెప్తున్నారో రాష్ట్రంలో కూడా ఉద్యోగ అవకాశాలు 30,000 ఇచ్చినామని చెప్తున్నారు. మీరు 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 మిగతా ఖాళీలన్నింటినీ కూడా రాష్ట్రంలో 3 లక్షల పోస్టులను భర్తీ చేసేటువంటి యుద్ధ ప్రాతిపదికంగా జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి నిరుద్యోగుల్ని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో కూడా తన ఎజెండా నిధులు ప్రాజెక్టుల ద్వారా, ఇక్కడ ముఖ్యంగా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు గత ప్రభుత్వంలో ఈరోజు నిధులు లేక వెలవెలబోయినాయి. ఈసారైనా ప్రాజెక్టులకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చి నిధులు వెచ్చించి యుద్ధ ప్రాతిపదికన ఈరోజు ఎస్ఎల్బి సొరంగం కావచ్చు, లేదా ఈరోజు నక్కలగండి నుంచి డిండి నుంచి వచ్చేటువంటి ప్రాజెక్టు చర్లగౌరవం కావచ్చు, తర్వాత లక్ష్మీదేవి కాలువ కావచ్చు, రిజర్వాయర్ కావచ్చు, లేదా ఈ మునుగోడు ప్రాంతానికి ఉపయోగపడేటువంటి రిజర్వాయర్ల నీళ్లు తీసుకురావడంలో ప్రముఖ నిధులు కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను కోరుతున్నా. ప్రత్యేకించి మౌలిక సమస్యలు కూడా, ఇండ్లు, ఇళ్ల స్థలాల సమస్య కూడా బర్నింగ్గా ఉంది. చాలామంది నిరుపేదలకు ఒక 10 ఏళ్ల నుంచి డబుల్ బెడ్రూమ్ పేరుతో కాలయాపన జరిగింది తప్ప ఎక్కడ అర్హులైనటువంటి పేదలకు ఇండ్లు రాలేదు. ఈరోజు రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవన్నీ కూడా గతం కంటే రెట్టింపిస్తామని చెప్పారు. ఇప్పుడు అవన్నిటికీ కట్టుబడి ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాం. లేని యెడల ఇప్పటికే ప్రజా ఉద్యమాలు తీవ్రతరం చేస్తున్నాం. ఇప్పటికే కార్మిక వర్గం, రైతాంగం, అట్లాగే వ్యవసాయ కూలీలు అందరూ కూడా వివిధ సమస్యల మీద దశల వారీ ఆందోళన కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం కనుక ఈ చేసిన వాగ్దానాలు అమలు చేయకపోతే తిరిగి ప్రజా ఉద్యమాల్లో ముందుకు తీసుకొస్తామని చెప్పేసి ఈరోజు ఇక్కడ పుట్టపాకలో అమరవీరుల యాదిలో ఏదైతే జ్ఞాపకార్థం చేసుకుంటున్నటువంటి అమరవీరుల సాక్షిగా ఈ ఉద్యమాలు మరింత తీవ్రతరం చేయడానికి సిపిఎం పార్టీ.
ఈ ఉద్యమము గత 30-40 సంవత్సరాల నుండి అనేక నిర్బంధాలని తట్టుకొని ఉద్యమం నిలబడ్డది. ఒక 30 సంవత్సరాలు కనుక వెనక పోయి చూస్తే ఆనాడు Congress ML party CPIM party పైన అనేక తీవ్రమైన ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఆ తర్వాత కాలంలో పీపుల్స్ వార్స్ వాళ్ళు కూడా ఇబ్బందులు పెట్టారు. అయినా ఇక్కడ ఈ మండలంలో ఈ పుట్టపాక గ్రామస్తులు నలుగురు చనిపోయినా, ఇంకా నాగవారిగూడెంలో సత్తిరెడ్డి చనిపోయినా, ఇంకా చాలామంది అమరవీరులైనా వాళ్ళ ఉద్యమ స్ఫూర్తితోటి మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గంలో అతి కరువు గురైన మండలం నారాయణపురం మండలం. ఈ మండలంలో ఒకనాడు సాగునీరు, తాగునీరు కావాలని మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన ఫలితంగా ఈ మండలానికి మొత్తం తాగునీరు వచ్చేసింది. ఇవాళ సాగునీరు కోసం కూడా మేము అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాచకొండలో గత 30-40 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న అటవీ భూముల్ని హరిజనులకు, గిరిజనులకు, పేదలకు అందరికీ పంచిపెట్టడం జరిగింది. ఇవాళ వన విస్తరణ పేరుతోటి మళ్ళీ ఆ భూములు మళ్ళీ లాక్కునే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అటవీ అధికారులు ఈ పేదల మీద విచక్షణారహితంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ దాడులకు వ్యతిరేకంగా పోరాడి వారి భూములు వారు ఇచ్చే విధంగా మేము పోరాటం చేస్తామని ఏదైతే ఈరోజు అమరవీరుల యాదిలో జరుగుతున్న ఈ సభ సందర్భంగా ఈ పోరాటాల్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ భవిష్యత్ కార్యక్రమాన్ని నిర్దేశించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
40 సంవత్సరాల సంధి మరి మర్రి నర్సిరెడ్డి, సుక్క అబ్బయ్య, శంకరయ్య, బచ్చయ్య అమరులైన తర్వాత ఈ గ్రామంలో ప్రజా సమస్యలపై ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పింఛన్లు, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతూ అమరవీరుల స్ఫూర్తి ముందు తీసుకుపోతూ మరి అనేక కార్యక్రమాలు మరి ప్రజలకు సేవ చేస్తూ మరి ఇక్కడ విద్యారంగం పైన హై స్కూలు, ప్రైమరీ స్కూల్లో కూడా అక్కడ విద్యార్థులకు సంబంధించి టైల్స్ కానీ, తర్వాత బుక్స్, టేబుల్స్ ఇవన్నీ కూడా దాతలతోటి సహకరించి మరి ఇక్కడ మర్రి నర్సిరెడ్డి ట్రస్ట్ ద్వారా ప్రజలకు, విద్యార్థులకు అనేక సేవలు అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అమరవీరుల ఆశయాలు ముందు తీసుకుపోతూ మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో అనేక సమస్యలు, ఇంకా రోడ్లు ఇంకా 25% మిగిలి ఉన్నాయి, డ్రైనేజీ సమస్య ఉంది. ఇవన్నీ పరిష్కారం కోసం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సిపిఎం పార్టీగా మేము ప్రజా సమస్యలపై ప్రజా ఉద్యమాల ద్వారా పరిష్కారం కోసం మేము పోరాటం చేస్తామని చెప్పి అమరవీరుల సాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాం.